రామన్న పెళ్లికి రాయ్, అన్న అన్న ఇద్దరిని కోల్పోయినా, అన్న నాన్న అన్న ఇద్దరిని కోల్పోయినా నువ్వు వస్తే వారి లోటు కొత్త తీరుతుంది. KTRకు ఆహ్వానం పంపిన ఆడబిడ్డ బాధ్యతగా కర్తవ్యంగా భావించి నవీత పెళ్లికి వెళ్ళి ఆశీర్వదించిన ktr. బీఆర్ఎస్ అండగా ఉంటుందని హామీ. ధ్యానబోయిన నమిత బీఆర్ఎస్ కార్యకర్త కూతురు. కరోనాలోని తండ్రిని ఏడాది కిందట యాక్సిడెంట్లో అన్నని కోల్పోయింది. ఇప్పుడు తన పెళ్లి పత్రికను వాట్సాప్లో ktr పంపింది. రావాలని కోరింది. ఆదివారం సిరిసిల్ల జిల్లా నర్మాలలో జరిగిన నవత సంజయ్ పెళ్లికి ktr హాజరయ్యారు. రామన్నను చూసిన నవత ఇలా భావోద్వేగానికి లోనైంది అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే వస్తుంది. ఒకసారి చూద్దాం, ఆ వార్త అయితే వెళ్దాం. నిజంగా గొప్ప. ధ్యానబోయిన నర్సింహులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, జీవితకాలం పార్టీ కోసం పనిచేశారు. కరోనా మహమ్మారి సమయంలో కాలం చేశారు. ఆయన కొడుకు సురేష్ కూడా గులాబ్ జెండానే పట్టాడు. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. నాన్నను అన్నయ్యను కోల్పోయిన నరసింహులు బిడ్డ నవితకు పెళ్లి కుదిరింది. నా అనే వాళ్ళు దూరం కావడంతో KTRని అన్నగా భావించింది. ఈ నెల 17న జరిగే తన వివాహానికి రావాలని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTRకు ఆహ్వానం పంపింది. ఆ ఆడబిడ్డ ఆహ్వానం కేసీఆర్ మనసును కదిలించింది. ఆమె కోరికను గౌరవించి తన బాధ్యతగా కర్తవ్యం భావించి ktr ఆదివారం నవత సంజయ్ వివాహానికి వెళ్ళి నవవధువరులను ఆశీర్వదించారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా నిలుస్తున్న వారికి భరోసా ఇచ్చారు. అదే విషయంపై తన ప్రత్యేకమైన అనుభూతిని ఎక్స్ వేదిక ktr పంచుకున్నారు.